హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూలై పదకొండు రెండు వేల ఇరవై ఐదు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిదిన్నర గంటల వరకు యాక్షన్ అయిన టొమాటో రేట్లు. వికోటా మార్కెట్లో పదహైదు కేజీల టొమాటో బాక్స్ తొంభై రూపాయల నుంచి మూడు వందల ఎనభై రూపాయలు టాప్ రేట్ పలికింది. Ninety rupees to three eighty rupees. Palamaner మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ మూడు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది, త్రీ ఫిఫ్టీ రూపీస్. మదనపల్లి మార్కెట్లో ఇరవై నాలుగు కేజీల బాక్స్ నూట యాభై రూపాయల నుంచి ఆరు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది, one fifty rupees to six hundred rupees. Anantapuram మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ డెబ్బై రూపాయల నుంచి సూపర్ టాప్ మూడు వందల యాభై ఒక చోట, మూడు వందల ఎనభై ఒక చోట, నాలుగు వందల రూపాయలు ఒక చోట టాప్ రేట్ పలకడం జరిగింది. Seventy rupees to three fifty, three eighty and also four hundred rupees. Vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు అలాగే పార్సల్ చేయడానికి వీలుగా ఉన్న దోరకాయలు రెండు కూడా మూడు వందల ఎనభై రూపాయల వరకు టాప్ రేట్ పలకడం జరిగింది, త్రీ ఎయిటీ రూపీస్. కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు మూడు వందల యాభై రూపాయలు, త్రీ ఫిఫ్టీ రూపీస్. పార్సల్ చేయడానికి వీలుగా ఉన్న దోరకాయలు ఐదు వందల రూపాయలు, five hundred rupees. Seed tomato నాలుగు వందల ఎనభై రూపాయలు టాప్ రేట్ పలికాయి, ఫోర్ ఎయిటీ రూపీస్.